నెల్లూరు జిల్లా కోవూరు మండలం పోతిరెడ్డిపాలెం తిప్ప గిరిజన కాలనీలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. షార్ట్ సర్క్యూట్ కారణంగా పూరిల్లు దగ్ధమైంది. అర్ధరాత్రి విద్యుత్ వైర్లు షార్ట్ సర్క్యూట్ అయి ఒక్కసారిగా మంటలు వ్యాప్తించడంతో ఇంటిలో ఉన్న గిరిజనులైన యాకసిరి రమణయ్య, భార్య వనమ్మలు బయటికి పరుగులు తీసి ప్రాణాపాయం నుండి బయటపడ్డారు. దీంతో మంటల్లో ఇల్లు మొత్తం కాలిపోయింది. ఈ ప్రమాదంలో తమకు రెండు లక్షల రూపాయల ఆస్తి నష్టం వాటిల్లిందని బాధితులు తెలిపారు. ప్రభుత్వమే తమను ఆదుకోవాలని వేడుకున్నారు.
ఇగో టీవీ కాడ ఇంకా పొగొస్తుందా ఆడ కూడా.
అన్నం కూడా చూడట్టొస్తుంది, అన్నం కూడా
ఓమే వనమ్మా, ఈ రమేష్ కూడా చెప్పరా, మాట్లాడాం తోటే.
ఈ ఊరికేం కాలేదు కాదు, సంతోషపడండి సాండ్రా నాయన.
ఇది.
ఏం సిలిండర్ అయిపోయింది ఫుల్గా అయినా అంటా ఉన్నా. పడేవాళ్ళు పోయేవాళ్ళు.
ఓయ్ గబారపు పాదవా.
అన్నం కూడా చూడట్టొస్తుంది, అన్నం కూడా.
ఇదిగో డబ్బు కాసి అడగకుండా వాళ్ళు వస్తే గట్టిగా మీరు అడగండి, అయ్యా మేము ఇల్లు కట్టుకునే శక్తి లేదంటే అప్పుడు వాళ్ళు మనీ ఇస్తాము అని అంటారు. ఒకసారి మేము మనీ
నేను నైట్ ఇంట్లో పడుకొని ఉంటే మామూలుగా కరెంటు ఫీజు అయింది. ఆమెను టీవీ ఆపాను. టీవీ ఆపేసి ఇంట్లో పడుకొని ఉన్నాను పిల్లల్ని పెట్టుకొని.
అవి బీరో మీద ఉన్నాయి, బీరో మీద ఉన్నాయి.
అమ్మోళ్ళు అన్నోళ్ళు పనులకు పోయినారు. పడుకొని ఆమె నా నా కొడుకు ఏమంటే అన్నం పెడుతూ పామ్మ అని చెప్పి ఆమెను బయటకు వచ్చాము మేము.
అవి కూడా మిగిలినాయి అంటే అట్ట పెట్టి ఉంది దానికి సూట్ కేసు మాదిరిగా. అవి కూడా కాలిపోతున్నాయి.
బయటికి రాగానే ఈ పక్క మూల నుంచి టీవీ కాడ నుంచి తగులుకునింది.
టీవీ కాడ నుంచి.
నేను అందరినీ పిలిచే లోపలే పెద్ద మంట వచ్చేసింది. గ్యాస్ ఎలగద్దని చెప్పేసి ఎవరు రాలా.
ఇంట్లో డబ్బులు కూడా పెట్టుకున్నాం. ఎనభై వేలు తెచ్చి బాకీ కట్టాలని చెప్పి ఎనభై వేలు పెట్టుకున్నారు. అమ్మ జీతం కూడా మొన్న మంగళవారం రోజు అమ్మ జీతం తెచ్చి కూడా నా నా చేతికే ఇచ్చారు. బీరువాలో పెట్టిన నేను. అమ్మ పొదుపు కాగితాలు, మా అన్న డబ్బులు, మా అన్న పదివేలు తెచ్చి ఇచ్చాడు, అవి కూడా ఇంట్లోనే పెట్టి పెట్టినా. రాత్రి అదే అనుకోకుండా అసలు భలే తమాషాగా జరిగిపోయింది. పిల్లకాయలు నేను ఇంట్లోనే పడుకున్నాం అయ్యా మేము. ఎట్ట జరిగిందో ఏందో అసలు ఏం అర్థం కాలేదు. అందరిని పిలుచుకునే లోపల అంతా మొత్తం కాలిపోయింది. ఏం చేయాలి? ఇన్ని సంపాదించుకుంటే మళ్ళీ ఇదంతా ఎట్ట సంపాదించుకోగలం మేము అసలు? టీవీయే డెబ్బై వేలు ఎనభై వేలు మరి రెండు నెలలే అయింది దాన్ని టీవీలో తెచ్చుకున్నాం మళ్ళీ దాన్ని.